నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, లాస్ట్ టైం పెన్షన్ ఇచ్చే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు కాదు 1995 చంద్రబాబు నాయుడిని ఇప్పుడు మీరు చూడబోతున్నారు, అంతా జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. అంటే అసలు 1995లో బాబు గారు ఎలా ఉండేవారు, వారి పాలన ఏ విధంగా ఉండేది?
చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రసంగం నేను కూడా విన్నా. అందులో 1995 ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆనాటి పాలకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుసరించిన విధానాలు, ఆయన వల్ల తీసుకొచ్చిన సంస్కరణలు, పాలనాపరంగా చాలా వేగవంతంగా జరిగిన నిర్ణయాలు, ఇవన్నీ ఒకసారి ఖచ్చితంగా మనం పునరాలోకనం చేసుకొని తీరుతాం. ఎందుకంటే 1995 నాటికి ఒక ప్రత్యేక పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. 1994 డిసెంబర్ 9వ తారీఖు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పరిమితం చేసి ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అద్భుత విజయం నమోదు చేయడం జరిగింది. ఎన్టీ రామారావు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా చెలరేగిన కొన్ని పరిస్థితులు, పరిణామాల వల్ల తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం శాసనసభ పక్షం మొత్తానికి మొత్తంగా, అంటే కొద్ది మంది తప్పించి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైన ఎన్టీ రామారావు గారిని కూడా కాదు అనుకొని చంద్రబాబు నాయుడు గారిని శాసనసభ పక్ష నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా ఎంపిక చేసుకొని పార్టీలో నాయకత్వ మార్పిడి జరిగింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక గురుతర బాధ్యత ఉంది. ప్రజలు ఓట్లేసింది ఎన్టీ రామారావు గారిని చూసి. ఇప్పుడు పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే, అంటే ఈ సంఘటనలు ఇవన్నీ కూడా 1995 సెప్టెంబర్ 1వ తారీఖు రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత కేవలం 4 నెలలకే జనవరి 18వ తారీఖు ఎన్టీ రామారావు గారు కాలం చేయడం జరిగింది. అంటే ఇక్కడ ప్రజల్లో ఎన్టీ రామారావు గారు అనే ఒక రూపం ముద్రించుకొని ఉంది. ఆ ముద్రించుకున్న రూపాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రీప్లేస్ చేయాలి. ఎందుకంటే పార్టీ ఆయన చూజ్ చేసుకుంది, శాసనసభ పక్షం ఆయన చూజ్ చేసుకుంది, ఎన్టీ రామారావు గారి కుటుంబం కూడా ఆయన్నే చూజ్ చేసుకున్నారు. మరి పాలకుడుగా ఎన్టీ రామారావు గారి ముద్ర ఏంటి అనేది సమాజం చూసుంది. ఆయన చూసున్నారు కాబట్టే తిరిగి అంతటి భారీ విజయం కట్టబెట్టి ఆయన ఎంపిక చేసుకున్నారు. మరి వాళ్ళ విదిన్ the party మారిన అధికార మార్పిడి నేపథ్యంలో ఎన్టీ రామారావు గారి కన్నా తాను మెరుగైన పాలకుడిని, లేదు కనీసం ఎన్టీ రామారావు గారి స్థాయి నాయకుడైనా సరే రుజువు చేసుకోవాలి అని అంటే ఇక్కడ పార్టీ అధినేతగా అప్పటి వరకు ఎన్టీ రామారావు గారి ఆకర్షణ ఇక తోడుగా లేదు. రామారావు గారితో విభేదించారు. మేబీ వారు బతుకున్నట్టయితే తర్వాత పరిస్థితులు ప్యాచప్ అయ్యేమో కానీ వారు కాలం చేసేసారు.
వారి ఆబ్సెన్స్లో పార్టీని నాయకత్వం వహించాలి, ప్రభుత్వాన్ని స్థిరంగా ప్రజారంజకంగా పరిపాలన చేయాలి, తన ముద్ర అనేది వెయ్యాలి. ఈ వేసే ప్రాసెస్లో భాగంగా ఒక రకంగా ఎన్టీ రామారావు గారు ప్రజల్లో రాజకీయ చైతన్యం తీసుకొచ్చారు. ఎన్టీ రామారావు గారు అప్పటి వరకు ఉన్న తాలూకా సమితుల వ్యవస్థని రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకొచ్చి 10-12 గ్రామాలకి ఒక మండల కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ మండల కేంద్రంలోనే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని కార్యాలయాలు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలకి పాలన చేరువ చేశారు మండల వ్యవస్థను తీసుకురావడం ద్వారా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికార వ్యవస్థను ప్రజలకు చేరువ చేశారు. ప్రజల వద్దకు పాలన PVP అని చెప్పని ఒక విధానాన్ని తీసుకొచ్చారు. ఆ విధానం ద్వారా అధికార వ్యవస్థ, మండలానికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికార వ్యవస్థ గ్రామాలకు వచ్చి గ్రామ సభల నిర్వహణ ద్వారా ప్రజలతోటి మమేకం అయ్యి ప్రజల సమస్యల్ని విని ఆలకించి ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను తీసుకొని ఆ ఫిర్యాదుల్ని ఆన్ రికార్డ్ ప్రతి ఫిర్యాదుని నమోదు చేసుకొని మళ్ళీ తిరిగి గ్రామ సభ జరిగే నాటికి దాని మీద యాక్షన్ టేకెన్ రిపోర్ట్, ATR అనేవాళ్ళు, యాక్షన్ టేకెన్ రిపోర్టు ప్రజలకి వివరించి చెప్పాల్సిన ఒక కంపల్షన్ క్రియేట్ చేశారు. అప్పటి వరకు ఎట్లా ఉండేదంటే ఎంఆర్ఓ గారు అంటే మండలంలో ఉంటారు, ఈ గ్రామానికి సంబంధించిన నాయకుడు ఎవరో ఉంటారు, అతని ద్వారా ఎంఆర్ఓ గారిని అప్రోచ్ అవ్వాలి, లేదు ఎండిఓ గారిని అప్రోచ్ అవ్వాలి, ఎలక్ట్రిసిటీ ఏఈని అప్రోచ్ అవ్వాలి, పోలీస్ స్టేషన్కి, ఇటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళ అధికారులే ప్రజలకు చేరువయ్యారు, ప్రజలకు జవాబుదారు అయ్యారు. ముందు ప్రశ్నించే తత్వాన్ని ప్రజల్లో పెంచగలిగారు. సార్, మీకు పోయిన సభలో ఒక దరఖాస్తు ఇచ్చాం మేము, మా ఇంట్లో పెన్షన్ గురించి, మా పిల్లాడి బర్త్ సర్టిఫికేట్ గురించి, మా ఇంటి పన్ను సవరణ గురించి మీకు ఒక దరఖాస్తు ఇచ్చాం, ఏమైంది దానికి పరిష్కారం ఏమైంది, ఏ విధంగా పరిష్కరించారు అని చెప్పి అడగగలిగే చైతన్యాన్ని ప్రజల్లో కల్పించారు. తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినా సిటిజన్ చార్టర్స్ అని ఉంటాయి. అంటే పౌర సేవలు ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకు సేవ చేయటానికి ఉంది, ప్రజల నెత్తినెక్కి నాట్యం చేయటానికి కాదు అని చెప్పని అంటే అధికార వ్యవస్థకి జవాబుదారీతనాన్ని ఫిక్స్ చేశారు. ఒక బర్త్ సర్టిఫికేట్ కోసమో, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కోసమో, ఒక ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ కోసమో, ఇంకొక దానికి ఇంకొక దానికోసం ప్రజల నుంచి ఒక దరఖాస్తు ఒక ప్రభుత్వ కార్యాలయానికి వస్తే ఎంత టైంలోగా దాన్ని పరిష్కరించాలి, ప్రజలకున్న హక్కు అది. ప్రజల నుంచి ఒక దరఖాస్తు అధికారికి వస్తే దాన్ని ఒక సర్టెన్ టైంలోపు దాన్ని రిజాల్వ్ చేయాలి. చెయ్యకపోతే ఎందుకు చేయలేదో టెక్నికల్గా ఉన్న సమస్య ఏంటో కూడా వివరించి చెప్పాలి. ఆ తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది, సేవలు డిమాండ్ చేసే హక్కు ప్రజలకు ఉంది, పౌరులకు సేవ చేయటం కోసం అధికార వ్యవస్థ ఉంది అని చెప్పని ప్రజలకి పౌర హక్కుల్ని తెలియజేశారు, సిటిజన్ చార్టర్స్ పెట్టారు. తర్వాత పచ్చదనం పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్. ఈ మధ్యకాలంలో నరేంద్ర మోడీ గారు 2014లో ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత స్వచ్ఛ భారత్ అని చెప్పని ఒక కాన్సెప్ట్ దేశానికి పరిచయం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు 1995లోనే క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్పని ఆ రోజుల్లోనే ప్రజల భాగస్వామ్యంతో క్లీన్ అండ్ గ్రీన్ అమలుపరిచారు. తర్వాత శ్రమదానం, గ్రామాలని దత్తత చేసుకోవటం, జన్మభూమి అనే కాన్సెప్ట్, ఇట్లా అంటే ఒక వినూత్నమైన ఒరవడికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంలో ఏమైంది, అధికార వ్యవస్థకి కొంత అహం దెబ్బతింది. ఎందుకు, మేము మా ఆఫీస్కి వచ్చి ప్రజలు చేతులు కట్టుకొని మా దగ్గర నిలబడే దగ్గర నుంచి వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళి మేము చేతులు కట్టుకుని నిలబడాల్సి వస్తుంది, మాకు వర్క్ లోడ్ పెరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు సడన్ విజిట్ల పేరిట, రివ్యూ సమావేశాల పేరిట మా మీద బడ్డెను మోపుతా ఉన్నారు అని చెప్పని ఒక రకంగా అధికార వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారి నుంచి దూరం జరుగుతూ ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ రాజీ పడలా. ఆయన ఆ రోజు ప్రజలకు పౌర సేవలు మరింత చేరువ చేయటం కోసం ఆయన హయాంలోనే తీసుకొచ్చిన మీ సేవా వ్యవస్థ, అది ఈ సేవ అని చెప్పని తీసుకొచ్చారు ఆయన. దాన్ని రాజశేఖర రెడ్డి గారు పాలకుడిగా వచ్చిన తర్వాత మీ సేవ అని రూపాంతరం చెందింది. తర్వాత రైతు బజార్ వ్యవస్థ, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషను ఇంప్రూవ్మెంట్ కోసం కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు అని ఉండేది. దాన్ని ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో అంటే 3 కంపెనీలుగా విడగొట్టారు. దాన్ని 5 జోన్స్గా విడగొట్టారు కంబైన్ స్టేట్లో.
ఓకే.
విడగొట్టి దాన్ని ఎక్కడి వరకు తీసుకెళ్లారంటే ట్రాన్స్మిషన్ లాసెస్ చాలా విపరీతంగా ఉండేవి. ఆ ట్రాన్స్మిషన్ లాసెస్ ఏం చేసేవాళ్ళు, చాలా విద్యుత్ చౌర్యం జరుగుతూ ఉండేది. చాలా మంది మీటర్ లేకుండా బిల్లులు కట్టకుండా కరెంటు వాడేసుకునేవాళ్ళు. దాన్ని ట్రాన్స్మిషన్ లాసుల కింద చూపించేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అకౌంటబిలిటీ ఫిక్స్ చేశారు. ఒక ట్రాన్స్ఫార్మర్ లెవెల్లో మీటర్లు పెట్టారు. ఒక ట్రాన్స్ఫార్మర్కి ఎంత కరెంట్ వస్తుంది, ఎన్ని కనెక్షన్స్కి డిస్ట్రిబ్యూట్ అవుతుంది అంటే ఆటోమేటిక్గా ఒక 1000 యూనిట్లు ఒక ట్రాన్స్ఫార్మర్కి వచ్చింది, 10 ఇళ్ళకి వెళ్ళింది, 10 వందలు లేదు ఒక ఇల్లు 150, ఒక ఇల్లు 50 యూనిట్లు మంత్లీ రీడింగ్ వచ్చేస్తుంది కదా. సో ఈ మధ్యలో ఎక్కడైనా అన్ఈవెన్ వేరియేషన్ ఉంటుంటే ఏదో చౌర్యం జరుగుతుంది అని చెప్పని, దొంగతనం ఏదో జరుగుతుంది, కరెంటు అనాథరైజ్డ్ కన్జంప్షన్ జరుగుతుంది అనేది ఐడెంటిఫై చేయటం మొదలుపెట్టారు. తర్వాత ముఖ్యంగా ట్రాన్స్మిషన్ లాసెస్ని చాలా తగ్గించారు. ఈ ప్రాసెస్లో ఏమైంది, ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల కొంత భారం పెరిగింది ప్రజల మీద, విద్యుత్ బిల్లులు పెరిగినాయి. కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు దాన్ని చంద్రబాబు నాయుడు గారిని రైతు వ్యతిరేకంగా చిత్రీకరించారు. ప్రపంచ బ్యాంకు జీతగాడు అన్నారు, ప్రపంచ బ్యాంకు ఆదేశాలతోటి విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చాడు అన్నారు. కానీ 1995 2004 మధ్య చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలు దేశానికే తలమానికంగా ఉన్నాయి. ఈ రోజుకి తర్వాత వచ్చిన సక్సెసివ్ గవర్నమెంట్స్ అన్ని దశాబ్ద కాలం పాటు కొనసాగిన కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణలో కొనసాగిన కేసీఆర్ గారి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కొనసాగిన మళ్లీ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ విధానాలనే అనుసరించారు తప్ప ఆ రోజు లోపభూయిష్టం అని చెప్పిన ఆరోపణ చేసిన పార్టీలు కూడా అదే విధానాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి. ఎందుకంటే దానివల్ల మెరుగైన ఫలితాలు ప్రజలకు అందుతూ ఉన్నాయి. విద్యుత్ భారం కొంత ప్రజలకు మోపితే మోపుండొచ్చు, కానీ ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గటం ద్వారా మెరుగైన అంటే నాణ్యతతో కూడిన పవర్ ఇంటరప్షన్స్ లేకుండా ప్రాపర్ ఫ్రీక్వెన్సీ తోటి అంటే ప్రాపర్ లోడ్ తోటి కరెంటు సరఫరా అవుతూ ఉండేది. ట్రాన్స్ఫార్మర్లు తగలబడిపోవటాలు, లేదు ఇంట్లో విద్యుత్ పరికరాలు తగలబట్టాలు, ఇట్లాంటి అవసరం లేని అవకాశం లేని విధంగా ఆ విద్యుత్ సరఫరా మెరుగుపడింది.
ఓకే.
తర్వాత ఆయన హయాంలో ఉపాధి కల్పన కోసం సర్వీస్ సెక్టార్కి ఇచ్చిన ప్రమోషను, అన్నిటికన్నా ముఖ్యంగా విద్యారంగం అదొక మైల్ స్టోన్. ఆ రోజుల్లో ఆయన ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్ ఉండాలి, ప్రతి 3 కిలోమీటర్లకి ఒక హై స్కూల్ ఉండాలి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఉండాలి, ప్రతి రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉండాలి అని చెప్పని ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నాటికి ఉమ్మడి రాష్ట్రంలో 38 మాత్రమే ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. యూనివర్సిటీ క్యాంపస్లైనా ప్రైవేట్ కాలేజీలైనా కలిపి ఓవరాల్గా 38 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండేవి. వాటిని ఏకమొత్తంగా రాబోతున్న పారిశ్రామిక విప్లవం, సర్వీస్ సెక్టర్ విప్లవాల్ని గుర్తెరిగి ఆయన సాంకేతిక విద్యని ప్రమోట్ చేసి తీరాలి. మన విద్యార్థులు కర్ణాటకకో, మహారాష్ట్రకో, తమిళనాడుకి వెళ్ళి డొనేషన్ కట్టి చదువుకుంటున్నారు, మన దగ్గరే ఆ వెసులుబాటు కల్పించాలి అని చెప్పని 1999 2004 మధ్య 350 ఇంజనీరింగ్ కాలేజీలకు అనుమతులు ఇవ్వడం జరిగింది. ఆ అనుమతులు ఇచ్చే ప్రాసెస్లో కూడా ఏం చేశారు, ఎంతమంది అయితే ఇంజనీరింగ్ పట్టాలు తీసుకొని బయటకు వస్తున్నారో అంతమందికి ఇమ్మీడియట్గా ఎంప్లాయ్మెంట్ ప్రమోషన్కి కావాల్సిన విధంగా సర్వీస్ సెక్టార్ను కూడా 2.5 లక్షల సీటింగ్ కెపాసిటీకి హైదరాబాదు అప్పటి వరకు ఆ భారతదేశ IT మ్యాప్లో హైదరాబాద్ లేని ప్రాంత పరిస్థితి నుంచి హైదరాబాద్లో సైబర్ టవర్స్ ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా కొన్ని లక్షల మందికి సర్వీస్ సెక్టార్లో జాబులు కల్పించడం జరిగింది.
మైక్రో ఇరిగేషన్ మీద దృష్టి పెట్టారు. తర్వాత అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఆయన హయాంలో 8 సార్లు డిఎస్సి కండక్ట్ చేయడం ద్వారా పారదర్శకంగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టారు. 1,00,000 మందికి పైగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే ఉద్యోగ నియామకాలు జరిగినాయి, ఉపాధ్యాయ నియామకాలు జరిగినాయి. అదే సందర్భంలో ఉపాధ్యాయుల ట్రాన్స్ఫర్లో కూడా పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ లేకుండా, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కౌన్సిలింగ్ విధానాన్ని తీసుకొచ్చి పారదర్శకమైన విధానాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో రాజకీయ జోక్యం లేకుండా మెరిట్ ప్రాతిపదిక మీద మాత్రమే ఉద్యోగం దక్కే పరిస్థితులు సృష్టించారు. కానీ ఇన్ని చేస్తూ వేగంగా పాలన, అభివృద్ధి, సంస్కరణలు, సంక్షేమం అని చెప్పని ఒక ఒరవడిలో కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన హయాంలో ఎల్నినో ఎఫెక్ట్ తోటి 3 సంవత్సరాల పాటు ప్రకృతి అంటే ఒక రకంగా కరువు పరిస్థితులు తాండవించినాయి. దాన్ని ఎక్స్పెక్ట్ చేసుకున్న రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున చంద్రబాబు నాయుడు కరువు కవల పిల్లలు అని చెప్పని ప్రజల్లో ఒక యాంటీ సెంటిమెంట్ రగిల్చారు.
ఓకే.
పాలకుడిగా చంద్రబాబు నాయుడు ఉంటే వర్షాలు పడవు అని చెప్పని, కానీ ఆయన 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే చివరి 3 సంవత్సరాలు వర్షాలు లేవు. ఎల్నినో ఎఫెక్ట్ అనేది ప్రపంచవ్యాప్తంగా వచ్చే ప్రకృతి మార్పు చేర్పులు, గ్లోబల్ వార్మింగ్ వల్ల వస్తున్న ఈ మార్పు చేర్పుల్ని పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించారు.
ఓకే.
ఆయన విద్యుత్ సంస్కరణల నేపథ్యంలో రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ హామీని చంద్రబాబు నాయుడు గారు పరిగణలోకి తీసుకున్న నేపథ్యంలో రైతులకు ఉచిత విద్యుత్తు చాలా వరదాయనిగా కనిపించింది. ఈ పరిస్థితిలో 2004 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం జరిగింది. ఉద్యోగ వర్గాలు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని అంటే వారి మీద మోపుతున్న పనిభార నేపథ్యంలో వారి నుంచి దూరం జరిగారు. కానీ ఉద్యోగ వర్గాలకి చాలా మెరుగైన వెసులుబాట్లు దక్కింది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే. కానీ ప్రధానంగా ఉద్యోగ వర్గాలు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఓటు చేశారు. రైతు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారిని చిత్రీకరించడంలో రాజశేఖర రెడ్డి గారు సక్సెస్ అయ్యారు. పైగా కొంత అసత్య ప్రచారాలు కూడా, 2 ఎకరాల రైతు చంద్రబాబు నాయుడు 2000 కోట్లు ఆస్పరుడయ్యాడు, సింగపూర్లో 7 స్టార్ హోటల్ ఉంది అని చెప్పని ఒక అసత్య ప్రచారాలని సక్సెస్ఫుల్ గా రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. వీటిని కౌంటర్ చేయటంలో నా పాలన, నేను ప్రజల్లో కల్పిస్తున్న, నేను చేస్తున్న అభివృద్ధి, నేను తీసుకొస్తున్న సంస్కరణలే నన్ను గెలిపిస్తాయి అన్న భ్రమల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు 2004లో ఓటమి చెందడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది ఏంటి అంటే, ఆ రోజుల్లో ఒక పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు చూపించిన వేగం, తీసుకొచ్చిన సంస్కరణలు, పాలన మీద వేసిన ముద్ర, ప్రజలకు అందించిన పౌర సేవలు, వీటి పరంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు ఒక రకంగా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఒక విధ్వంసాన్ని కలజూస్తున్న ప్రజలకి అంతటి వేగవంతమైన పాలన అందించాల్సిన అవసరం ఉంది.
అదే సందర్భంలో ఆ రోజు ఆయన ఓటమికి దారితీసిన పరిస్థితులు కూడా ఆయనకు ఒక స్పష్టత ఉంది. ఉద్యోగ వర్గాలు ఈయన పట్ల వ్యతిరేకత పెంచుకోవటం, వ్యవసాయం ఈయన వ్యతిరేకి అని చిత్రీకరించిన అంశం కూడా రూపుమాపుకోవటానికి 2014-19 మధ్య ఆయన ఒక వ్యవసాయాన్ని చాలా ప్రాధాన్యత రంగంగా గుర్తించి వ్యవసాయానికి చాలా అద్భుతమైన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు 2004 ఆయన ఓటమికి దారితీసిన పరిస్థితులు కళ్ళ ముందున్నాయి, ఆయన అందించిన పాలనా కళ్ళ ముందుంది. కాబట్టి ఆనాటి మెరుగైన ఫలితాలు ఇచ్చిన వాటిని అందిపుచ్చుకుంటారు. అదే సందర్భంలో ఆనాడు చూపించిన, ఆనాటితో పోల్చి చూస్తే 1995లో ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఆయనకి 45వ సంవత్సరం, ఇవాళ 74 సంవత్సరాలు నిండాయి. అంటే 29 సంవత్సరాల క్రితం అయినా సరే నేను అదే ఎనర్జెటిక్గా ఉన్నాను, అదే చైతన్యంతో, అదే విధమైన పాలనా దక్షతతోటి, అదే విధంగా వేగవంతంగా పరిపాలన అందించగలుగుతాను అని చెప్పని ప్రజల్లో ఒక అష్యూరెన్స్ ఇవ్వటం, అదే సందర్భంలో ఆయన ఎనర్జీ లెవెల్ ఏంటి, ఆయనకున్న will power ఏంటి అనేది ఎన్నికల ప్రచార సందర్భంగానే మనం చూసాం చాలా సందర్భాల్లో. ఇటువంటి నేపథ్యంలో మరొకసారి 1995 నాటి వేగవంతమైన పాలనాపరమైన నిర్ణయాలు తీసుకోగలిగే చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉంది అని ప్రజలు కూడా గుర్తించారు. కాబట్టి ఇప్పుడు ఆయనకి మళ్ళీ అంతటి భారీ, ఆయన నాయకత్వానికి అంతటి భారీ విజయం దక్కించడం జరిగింది. ఆ దిశగా అడుగులు వేస్తాను అని చెప్పని ఆయన ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి కూడా మరొకసారి అష్యూరెన్స్ ఇస్తా ఉన్నారు.
Right, thank you so much sir.